2 రోజుల క్రితం Bapuji Nagar బస్తీలో జరిగిన పవిత్ర మర్డర్ కేసులో నిందితుడు ఉమాశంకర్ ను అరెస్ట్ చేశాం. జగడ లక్ష్మి కుటుంబం కొన్నేళ్ల క్రితం శ్రీకాకుళం నుండి నగరానికి ఉపాధి నిమిత్తం వచ్చారు. లేబర్ పని చేస్తూ ఇక్కడే జీవనోపాధి పొందుతున్నారు. మృతురాలు పవిత్రకు 6 నెలల క్రితం నిందితుడు ఉమాశంకర్ తో పెళ్లి నిశ్చయం చేశారు. 8వ తేదీ మధ్యాహ్నం పవిత్ర ఉంటున్న ఇంటికి ఉమాశంకర్ వచ్చాడు. ఆ సమయంలో వాటర్ తీసుకురావడానికి పవిత్ర తల్లి ఇంటి లోపలికెళ్లింది. ఆ సమయంలో తనతో తెచ్చుకున్న కత్తితో పవిత్రపై ఉమాశంకర్ దాడి చేశాడు. దాడి అనంతరం నిందితుడు పారిపోయాడు. హాస్పిటల్ కు తరలిస్తుండగా పవిత్ర చనిపోయింది. తల్లి లక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఉమాశంకర్ టైల్స్ పనిచేస్తున్నాడు. తాగుడు, ఇతర అలవాట్లకు బానిసగా మారాడు. అతని దురలవాట్లు నచ్చక పవిత్ర ఉమాశంకర్ ను వద్దనుకుంది. ఉమాశంకర్ ప్రవర్తన నచ్చక పవిత్ర అతన్ని దూరం పెట్టింది. దీంతో నిందితుడు పవిత్రను చంపాలని అనుకున్నాడు. హత్య అనంతరం నిందితుడు కత్తిని అక్కడే వదిలేశాడు. దానిని సీజ్ చేశాము. ఉమాశంకర్ పవిత్రను చంపాలనే ఉద్దేశంతో వచ్చాడు. శనివారం పవిత్ర తన తల్లిదండ్రులతో కలిసి దైవ దర్శనం కోసం విజయవాడ వెళ్లింది. తన అనుమతి లేకుండా విజయవాడ ఎలా వెళ్తావని ఉమాశంకర్ పవిత్రతో గొడవ పడ్డాడు. హత్య అనంతరం నిందితుడు పద్మారావు నగర్ లో అతని సోదరుని ఇంటికి వచ్చాడు. అక్కడే అదుపులోకి తీసుకున్నాం. మృతురాలు కుటుంబానికి ఉమాశంకర్ దూరపు బంధువు. హత్య సమయంలో ఉమాశంకర్ మద్యం తాగి ఉన్నాడు.
జరిగేసి నేను అన్ని పెట్టాను, మీకు ఇన్ని పెట్టాను, ఎందుకు ఇప్పుడు ఇవ్వరు అనే ఉద్దేశంతో అదొక పగ పెంచుకున్నాను.
అమ్మాయికి ఇష్టం ఉందా సార్?
సో ఒప్పుకున్న తర్వాత వీడు మళ్ళీ ఇక తాగుడు ఎక్కువ తాగడము, పనికి సరిగా పోకపోవడము, బిహేవియర్ అంటే అమ్మాయిని మాటికి మాటికి ఫోన్ చేసి తిట్టడము అట్లాంటివి జరిగి ఆ అమ్మాయి మళ్ళీ కొంచెం ఇష్టం లేదని చెప్పే వరకు నేను ఇచ్చిన అమౌంట్ ఇవ్వండి అది ఇది అన్నప్పుడు వాళ్ళు ఆ రోజు దాదాపు వీనికి 1,10,000 ఇచ్చారు. సో ఆ 1,10,000 కూడా జేబులో పెట్టుకొని పారిపోవడం జరిగింది. అది కూడా మనం రికవరీ చేసాం. జనరల్గా ఉంటాడు రహమత్ నగర్ బోరబండ దగ్గర. సో అక్కడ జనరల్గా ఉండి వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడ మనకు స్కందగిరి టెంపుల్ పద్మారావు నగర్లో ఉంటాడు. సో అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటాడు. పనికి పోయినప్పుడు పని చేసుకొని మ్యాక్సిమం వాళ్ళ సిస్టర్ దగ్గర ఉండడము, తర్వాత అప్పుడప్పుడు వీళ్ళ బ్రదర్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. సో వీళ్ళ బ్రదర్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ ఫ్యామిలీ పరిచయం కావడము, పరిచయం అయ్యి మ్యారేజ్ ప్రపోజల్స్ ఇవన్నీ టాక్స్ జరిగి తర్వాత రిజెక్ట్ చేయడం వల్లనే ఈ హత్య చేసి
మర్డర్ చేసిన బోరబండ వెళ్ళిండా లేకుంటే డైరెక్ట్?
పారిపోయాడు. బోరబండ అక్కడ చాలా ప్లేసెస్లో తిరిగాడు. మనకి ఇక్కడికి వచ్చినప్పుడు వాడిని ట్రేస్ అవుట్ చేస్తున్నప్పుడు ఇక్కడికి రావడము, అక్కడ పట్టుకొని మనం అరెస్ట్ చేసాం.
సార్, హత్య రోజు ఇంటి
అంటే మాటలు మాట్లాడేటప్పుడు డిసీజ్డ్ వాళ్ళ సిస్టర్ ఉంది, తర్వాత మదర్ కూడా ఇంట్లోనే ఉన్నారు. అమ్మాయిని ఒంటరిగా ఏం వదలలేదు. బట్ వాళ్ళ మదరు జస్ట్ వాటర్ తాగొస్తానే ఇంకో రూమ్లోకి వెళ్ళినప్పుడు వీడు హత్య చేసి పారిపోవడం,
సిస్టర్ పక్కనే ఉందా సార్?
భయపడి లోపలికి వెళ్ళిపోయాడు. ఏంటి అంటే పేరెంట్స్కి కూడా మనం చెప్పేది ఏంటి అంటే మీరు ఏదైనా సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంటే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళు సరిగా చూసుకోగలరా చూసుకోలేరా అనేది కూడా కొంచెం చూసుకోవాలి బ్యాక్గ్రౌండ్. తర్వాత అమ్మాయిలు ఒంటరిగా అంటే ఎస్పెషల్లీ మైనర్ అమ్మాయిలని ఒంటరిగా వదిలేయడం, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని అబ్జర్వ్ చేయకపోవడం కూడా అందులో మనకు తప్పు కనిపిస్తూ ఉంది. కాబట్టి అట్లాంటివి లేకుండా అమ్మాయిల అంటే 18 ఇయర్స్ లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారా, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఏంటివి, అవన్నీ కూడా కొంచెం తెలుసుకొని పేరెంట్స్ ముందే జాగ్రత్త పడితే ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా మనం నివారించవచ్చు. సిస్టర్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఇందులో వీళ్ళు కూడా వీళ్ళ ఫాదర్ మదర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్రెడీ చనిపోవడం జరిగింది. సో ఇక్కడ ముగ్గురు కూడా పని కోసం వచ్చి ఇక్కడనే పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు డిసీజ్డ్ ఫ్యామిలీకి దూరపు చుట్టాలు కావడము, ఒకటే డిస్టిక్ శ్రీకాకుళం డిస్టిక్ కావడము. సో ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు కలుసుకొని ఒక 6 నెలల ముందే అమ్మాయికి ఓకే మ్యారేజ్ చేద్దాము అని ఇతన్ని చూడడం జరిగింది. బట్ వీడి యొక్క బిహేవియర్ తర్వాత నచ్చక అమ్మాయి రిజెక్ట్ చేయడం, తర్వాత ఈ ఇన్సిడెంట్ జరగడం.
సార్, ఈ హత్య.
హత్య చేసే టైంలో ఆ విక్టిమ్ చెప్పిన దాని ప్రకారం అయితే వీడు కొంచెం తాగి వచ్చినట్టు తెలుస్తూ ఉంది. బట్ మనం పట్టుకునే వరకు అది తెలియదు మనకు. విక్టిమ్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా మనము.